అంటే మా జిమ్సన్ నెల్లూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి మా తమ్ముడు అనిల్ యాదవ్కి ఒక చిన్న సూచన ఇద్దామని వీడియో రికార్డ్ చేస్తున్నాను. మా అనిల్ యాదవ్ గారు పొలోమని రెచ్చిపోయేవాడు. ఏ మైక్ పెట్టుకుని ఆ మైక్ అంతా తడిసిపోయేలా మాట్లాడేసేవాడు తన లాలాజలంతో. ఆ ఎదురుకుంటూ ఉన్న పాపం జర్నలిస్టులు పరుగులెట్టేసేవారు మాట్లాడుతుంటే.
అంటే నీటి పారుదల, నోటి పారుదల కదా సార్, నోటి పారుదల కదా సార్.
నోటి పారుదల శాఖ మంత్రి ఏ పొలోమని తొడంతా పుచ్చిపోయేదాకా తొడగొట్టేసుకున్నాడు. దమ్ముంటే నారాయణ గారిని నెల్లూరు రమ్మనండి, నన్ను ఓడించండి అన్నాడు. ఒరే బాబు అనిల్, నారాయణ గారు నెల్లూరు వచ్చారు, నువ్వు ఎక్కడున్నారా? ఇప్పుడు నేను కలుసుకోవాలండి నరసరావుపేట రావాలా? నీకు చెప్పానా స్టార్టింగ్ నుంచి, ఒరే వెంకట్రావు ఎగిరెగిరి పడకరా నువ్వని. జగన్ రెడ్డి సొంత తల్లిని చెల్లిని బయటికి ఎంటేశాడు రా, నువ్వెందుకురా నీటిపారుదల శాఖ మంత్రి నోటి పారుదల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నా ఎందుకు తమ్ముడు అన్నానా? ఒక అన్నగా నీకు బుద్ధి చెప్పానా లేదా? ఇప్పుడు చూడు నీ బతుకు ఏమైపోయిందో. నీ ఒక్కడిదే కాదు, మొత్తం వైసీపీలోనే చాలా మంది బతుకు అంతే. మా కోడిగుడ్డు మంత్రి గాడు ఏమైపోడో తెలియదు మా తమ్ముడు.
గుడ్డు పెట్టుకుంటూ.
ఏ పేరు నాని రిటైర్ అయిపోయినట్టే. కొడాలి గడికి ఉందో లేదో తెలియదు మా అన్నకి, కొడాలన్నకి. కాబట్టి అందుకే ఇప్పటికీ చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి, జగన్ని చూసి రెచ్చిపోకండి. రెచ్చిపోయి ఇతర పార్టీల మీద నోరు పారేసుకోకండి. నోరు పారేసుకుంటే మిమ్మల్ని తీసుకెళ్ళి ఇలాంటి తుప్పలు ఇసిరేస్తాడు జగన్ అన్న. ఇసిరేస్తే మిమ్మల్ని కాపాడడానికి ఎవడు ఉండడు బాబు. కాబట్టి నాయకత్వానికి నాయకులకి విలువ ఇవ్వాలన్నా, నాయకత్వాన్ని నిలబెట్టాలన్నా అదొక నారా chandrababu naidu గారికి చెల్లింది. కాబట్టి ఈసారి ఎవరన్నా విమర్శించేటప్పుడు ఇక ఈ మా జిమ్సన్ అనిల్ గారిని చూసి, మా అనిల్ యాదవ్ తమ్ముడిని చూసి మీ అందరూ కూడా ఒకటి పదిసార్లు ఆలోచించమని మీ అన్నలుగా మహాసేన నుంచి అలాగే తెలుగుదేశం నుంచి మీ అందరికి కూడా ఈ ఉచిత సలహా ఇస్తున్నారు అబ్బాయి. జై భీమ్. అంటే ఫిబ్రవరి 3వ తారీఖున జగన్ చేతిలో దగాపడ్డ దళితుడా రా కదలిరా, దళితులారా రా కదలిరా, రా ఈరా. ఈ కార్యక్రమాన్ని 3వ తారీఖున 3 గంటలకి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, 3వ తారీఖు 3 గంటలకి ఇక్కడ మనం ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం. మీరు అనొచ్చు, ఎందుకు రావాలి రాజేష్, మేము మాకు చాలా పనులు ఉంటాయి, ఆ పనులు ఆ రోజు మాకు ఆఫీస్ ఉండొచ్చు, లేకపోతే మేము పనులకు వెళ్ళాలి, లేకపోతే మాకు వ్యాపారాలు ఉంటాయి, మేము ఎందుకు రావాలని మీరు అనుకోవచ్చు. ఎందుకు రావాలంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కోల్పోయిన 27 దళిత పథకాలు మరి తిరిగి తెచ్చుకోవాలంటే మీరు 3వ తారీఖున ఇక్కడికి రావాల్సిందే. ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా 9298 మంది దళితుల మీద దాడులు జరిగాయి. ఆ దాడులు చేసిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా వాడిని శిక్షించాలంటే మీ అందరూ రావాల్సిందే. రేపు పొద్దున ఇప్పుడు ఎందుకంటే సింపుల్ ఎగ్జాంపుల్, జగన్ అని అంటున్నారు నేను విద్యా విధానంలో ఎన్నో మార్పులు తీసుకొస్తానని. 8,000 ఎలిమెంటరీ స్కూల్స్ని మూసేసాడు అన్న. ఆ 8,000 ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న పిల్లల్ని నూతన విద్యా విధానం పేరుతో హై స్కూల్కి తీసుకెళ్లాడు. అలాగే దాదాపు 2,500 పైన ఎయిడెడ్ స్కూల్స్ని మూసేశాడు. విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేశాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం తీసేశాడు. ఈ కార్పొరేషన్లో ఇచ్చే రుణాలు ఏవైతే ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్, ఈ రుణాలు మొత్తం క్యాన్సిల్ చేశాడు. అంటే ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో మన పిల్లలు ఎందుకు చదువుకుంటారు? కష్టమో నష్టమో ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనే ఎక్కడో కూర్చుని కుటుంబాన్ని దూరం ఉండి చదువుకుంటారు. ఎందుకు? రిజర్వేషన్లు ఇచ్చారు కదా అంబేద్కర్ గారు, దానిలో ఏదో ఒక ఉద్యోగం వస్తుందని. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం, ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఎవరికైనా వచ్చిందా? ఒక్క నోటిఫికేషన్ తీసాడా? తీసాడండి. మరి ఇంత కొలాప్స్ అయిపోయి ఇంత నాశనం అయిపోతే chandrababu naidu గారి హయాంలో ఇంకో మాట కూడా చెప్తాను, మనకి ఇప్పుడున్న పరిస్థితులకి దళితులు బాగుపడాలంటే chandrababu naidu గారు ఒకటే దిక్కు. ఎందుకంటానంటే మన గతాన్ని ఒకసారి చూసుకుంటే కార్పొరేషన్ రుణాలు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి రద్దు చేసిన 27 పథకాలు ఆయన ఇచ్చాడు మనకి. అయితే ఒకరోజు ఒక పూట మహా అయితే మీరు మధ్యాహ్నం దాకా పనులకు కూడా వెళ్ళి వచ్చే అవసరం అయితే మధ్యాహ్నం దాకా డ్యూటీకి వెళ్ళి రావచ్చు, మధ్యాహ్నం దాకా వ్యాపారం చేసుకుని రావచ్చు. ఇక్కడికి వచ్చి కనపడడం అంటే దాని అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఇక భవిష్యత్తులో ఎవరైనా సరే ఏ ముఖ్యమంత్రి అన్నా మమ్మల్ని ఇలాగా మోసం చేస్తే మేము ఇలాగే తిరగబడతాం, ఆయన ఓడిస్తాం అని మనం చెప్పకనే చెప్పినట్టు. ఇప్పుడు నేను ఇంకోటి అడుగుతాను, రాజేష్ నువ్వు పిలిస్తే మేము ఎందుకు రావాలి, మాకు చాలా మంది నాయకులు ఉన్నారు కదా అని అనుకోవచ్చు, తప్పలేదు, ప్రతి నాయకుని గౌరవించాల్సిందే. కానీ ఈ రాష్ట్రంలో నేను జగన్మోహన్ రెడ్డి గెలుపులో 175 నియోజకవర్గాలు తిరిగినోడిని, ఆ పార్టీలో ఉంటే మంచి రాష్ట్ర స్థాయి పదవి పొందేవాడిని, బోళ్ళని డబ్బులు కూడా లెక్కెట్టాను మా మాయగారిని నెట్టుకుందును, బోళ్ళు డబ్బులు కూడా సంపాదించుకుందును. కానీ ఇంత అవకాశం ఉన్న జగన్ గారు గెలిచిన 8 నెలల్లో అధికార ప్రభుత్వాన్ని ఎదిరించి బయటకు వచ్చి, అరే మా కుర్రోళ్ళని చంపేస్తున్నారు, మా సిబిసిఎన్సీ ఆస్తి లాగేసుకు పక్కనే సిబిసిఎన్సీ ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీని కబ్జా చేస్తున్నారు, అక్కడ భూములు లాక్కుంటే చేబ్రోల్లో బాలరాజు చచ్చిపోయాడు, మరో చోట మరొకటి చచ్చిపోయాడు, ఇంతమందిని చంపేస్తున్నారు, ఇది అన్యాయం జగన్ గారు అని చెప్పి నేను ఎదిరించి బయటకు వస్తే 30 కేసులు, ఆ 30 కేసులకి వాయిదాలు తిరగడానికి డేట్లు గుర్తుండకపోతే ఇవాళ పిఠాపురం కోర్టు నా మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చింది. అంటే ఎన్ని వాయిదాలు గుర్తుపెట్టుకుంటారు? జడ్జిలను కూడా అడుగుతున్న బతులాడుతానండి, 30 కేసులు సార్, 30 వాయిదాలు తిరగాలి, ఏదైనా ఒకటేరా మర్చిపోయినా దయచేసి మీ ఇంట్లో పిల్లడు నన్ను క్షమించి తీరాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం ఇన్ని కేసులు భరిస్తున్నాను నేను. మొన్నటికి మొన్న హోంమంత్రి ఇలాకాలో మహేంద్ర చచ్చిపోయా, వైసీపీ కుర్రాడే కదా. ఇప్పుడు దాకా చనిపోయిన వాళ్ళందరూ ఏ పార్టీ వాళ్ళండి?
వైసీపీ.
చంపిన వాళ్ళందరూ ఏ పార్టీ వాళ్ళండి? మరి చంపినోడికి శిక్ష చేయాలి కదండి జగన్ గారు, వేసారా? ఏకపోగా ఆ డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన వాడిని ఏం చేస్తున్నారండి ఇప్పుడు?
భుజం మీద చేసి తిరుగుతున్నారు. ఎమ్మెల్సీ ఒకటే కాదు, ఇప్పుడు ప్రతిభ నియోజకవర్గం నేనుండే నియోజకవర్గానికి ఆయన ఇన్ఛార్జ్ అట. వాళ్ళ మావి గారు టికెట్ ఇప్పించుకున్నాడు, మరి నేను ఏం చేద్దాం అనుకున్నాడు ఏటో జగన్ అన్న. అరే ఇప్పుడు దాకా చేసిన చాలు అన్నట్టు ఇప్పుడు లోకల్లో కూడా ఎంటర్ అయ్యి, అంటే ఇన్ని బాధలు భరించి ఇన్ని అవమానాలు ఎవడన్నా నిజంగా పదవి కోసం డబ్బు కోసం ఆశించేవాడైతే మగిరి ఎన్ని చేస్తారంటారా? కరెక్టా? ఎవడ పడతాడండి ఇన్ని టెన్షన్లు? 2 సార్లు మర్డర్ జరిగింది నా మీద, అయినా భయపడకుండా ఎవడన్నా నిజంగా పదవి కోసం డబ్బు కోసం ఆశించేవాడైతే ఉంటాడా? మరి ఇంకెంత నిజాయితీగా ఉండాలి రా, చచ్చిపోవాలా నేను? ఒకసారి ఆలోచించండి రా బాబు. ఆ రోజున అంబేద్కర్ గారిని కూడా ఇలాగే మన వాళ్ళు అర్థం చేసుకోలే, ఆయన అలా నిలబడ్డాడు. కానీ అదృష్టం ఏంటంటే అంబేద్కర్ గారి కాలంలో వైసీపీ లేదు. ఒకవేళ వైసీపీ ఉంటే అంబేద్కర్ గారిని కూడా ఏ పదవి ఇవ్వలేదనో లేకపోతే డబ్బుల కోసం అమ్ముడు పోవడం ప్రచారం చేస్తారు వీళ్ళు. నమస్కారం బాబు వైసీపీ వాళ్ళకి, ఆ టైంలో మీరు లేరు. ఇక మరి ఇంత నిజాయితీగా ఉన్నా అంటే నేను సరదాగానే చెప్తున్నాను, కానీ ఈ బాధ పన్నోడికి తెలుస్తుంది. నెల రోజుల పాటు భార్య ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకుని రాష్ట్రంలో ఉండకుండా రాష్ట్రంలో దూరంగా ఒక కారులో, అది 5 సీటర్ కారులో బతికితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. ఇవన్నీ ఎవరి కోసం పడ్డాను నేను? అరే నా జాతి కోసమే కదా. అన్యాయం జరుగుతుంటే ఎవడో ఒకటి తెగించకపోతే మరి గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా అలాగే జరుగుతుందిరా. మనం తెగించాలి, తిరగబడాలి, మన హక్కుల కోసం పోరాడాలి అంటున్నాను. మరి ఇంక అంతకన్నా ఇంకేం చేయాలి? ఇంక అంతకన్నా నిజాయితీ పడి రావాలంటే మళ్ళీ ఆయన తిరిగి లేచి రావాలి. ఇంకా అంబేద్కర్ గారు ఆలోచించండి, ఎవడో 100 చెప్తాడు. రాజేష్ పదవి ఇవ్వలేదని వెళ్ళిపోయాడు జగన్ దగ్గర. నేను ఇప్పుడు అడిగితే ఎప్పుడెప్పుడో కూడా వద్దు జగన్ అన్న, నేను అన్ని ఆపేస్తాను, నాకు పదవి ఇస్తావా అంటే ఇస్తాడు ఎవడో చెప్పండి. మీ అందరిని ఎత్తి మీద కూర్చోబెడతాడు నన్ను. కానీ వద్దురా నాయన, అలాంటి వాడికి ఒకడికి ఇన్ని అన్యాయాలు చేసిన వాడికి ఒక్కడికి బుద్ధి చెప్తే రానున్న కాలంలో కూడా ఎస్సీల జోలికి మనం అంత గమనం వెళ్ళం. chandrababu naidu గారు ఏ రోజు ఎస్సీల జోలికి రాలేదు, ఎస్సీ నాయకుల మీద కేసులు పెట్టలేదు, ఎస్సీలు ఎవరిని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేయించలేదు, ఎస్సీలకి ఎవరికి గుండ్లు కొట్టించలేదు. పైగా ఎస్సీల కాళ్ళ మీద నిలబడడానికి బోల్డ్ కార్యక్రమాలు చేసాడు ఆయన. ఇవన్నీ మీటింగ్లో చెప్పుకుంటాను వస్తున్నాను. అయితే రేపు మీటింగ్లో కొత్తగా ఏం చెప్తారో రాజేష్ అని మీరు అడగొచ్చు. కొత్తగా నేను చెప్పడం కాదు, వచ్చిన వాళ్ళ చేత చెప్పిస్తాను. మీకు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరైతే వచ్చారో వాళ్ళతో చెప్పిస్తాను. ఇది ఫస్ట్ మీటింగ్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీటింగ్. అన్ని ప్రాంతాలకు రాలేకపోతున్నాం, అయినా కానీ సోషల్ మీడియా ఆహ్వానమే ఆహ్వానం అనుకుని మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని విజయవంతం చేయాలని. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు కూడా పౌరుషం ఉంది, వాళ్ళు అవసరం అనుకుంటే ముఖ్యమంత్రిని కూడా ఎదిరిస్తారు, వాళ్ళకి అన్యాయం జరిగితే అనేది నిరూపిద్దామని నేను మీ అన్నగా తమ్ముడుగా నేను పిలుస్తున్నాను. మరి అంతే పౌరుషం ఉంటే రండి, లేదా మాకు 30 రూపాయలు ముచ్చి చాలన్నా, ఆ రోజు 30 చెప్పిన సంవత్సరానికి 15,000 ఇస్తున్నాడు, అది చాలు మాకు, మాకు గౌరవం వద్దు, మా పిల్లలకు చదువు వద్దు, మా పిల్లలకు ఉద్యోగాలు వద్దు, మేము ఆ 30 రూపాయలు ముచ్చుకొని బతుకుతాం అంటే మీరు మాత్రం రాకడ రావు, మీ దాన్ని పడుతున్నాను. మీలాంటి మాత్రం రావద్దు. ఎవడన్నా పౌరుషం ఉన్నవాడు ఉంటే మాత్రం రేపు 3వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఇదిగో బాస్ అంబేద్కర్ గారి, ఈ పైగా అంబేద్కర్ గారి భవన్ మనకు అచ్చొచ్చింది.
మనం వార్షికోత్సవం మాసాన్ని 1, 2 ఇక్కడే చేసాం. అసలు గులాబ్ జామ్ అయిపోయింది జనాలతో. కాబట్టి ఇది మాకు అత్యొచ్చిన ప్లేస్. ఇది అంబేద్కర్ గారి పేరు ఉండటం మనకి ఇది సెంటిమెంటల్ గా కూడా బాగా అత్యొచ్చిన ప్లేస్. ఫస్ట్ మీటింగ్ ఇక్కడే చేస్తాం మనం. ఏమన్నా అడ్డు పెడతారు, తారుమారు తక్రమాలు చేస్తారు, ఏం చేసినా ఇక మనకు బాస్ ఉన్నాడు, ఆయనే మనల్ని కాపాడతాడు, అన్ని హక్కులు మనకి ఇస్తాడు. ఈ సందర్భంగా అందరూ కూడా ఒకసారి అందరికి ఆహ్వానం తెలియజేయండి, వచ్చేయండి, అందరూ కలుసుకుందాం.
అందరూ వచ్చేయండి ఇక్కడ మన మంచి.
నేను మీరు అనరా
3వ తారీఖు.
అందరూ తప్పకుండా రావాలి రేపు 3వ తారీఖున మీటింగ్కి మన అంబేద్కర్ బిల్డింగ్లోని కాకినాడ.
రేపు ఫిబ్రవరి 3వ తారీఖునే జరగబోయే జగన్ చేతిలో దాగా పడ్డ దళితుడా రా కదలిరా కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మహాసేన అండ్ టీడీపీ పార్టీ తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
జనసేన ఆల్సో.
ప్రతి ఒక్కరూ రావాల్సిందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే,
వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అందరూ కూడా.
శాబాష్ బా, శాబాష్ రా. ఓకేనండి, ఓకే. ఇంకా ఆనంద్ మాట్లాడరా, చెప్పరా పిల్లరా, పిల్లరా అమ్మను.
అందరికీ కూడా ఈ సోషల్ మీడియా వేదికగా రాజేష్ అన్న ఈ 4 సంవత్సరాలు చేసిన పోరాటంతో పాటు ఇక్కడి నుంచి ఒక మెట్టు మన జాతిని ఖచ్చితంగా ఉద్ధరించడానికనో లేకపోతే చాలా మంది మేధావులు మాట్లాడుతుంటారు రాజేష్ అన్నని.
ఒకటే మాట ఇస్తున్నానంటే, గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన వచ్చిందంటే మీ ప్రతి సమస్యలు మీకు అండగా ఉండే బాధ్యత మాది.
నిన్ను ఆ మాట చెప్పాలనుకున్నాను
ప్రాణాలు పణంగా పెట్టినా సరే మీకు అండగా ఉంటాం. ఏమాయ గారు?
నేను చెప్పాలనుకున్న మాట అన్నయ్య చెప్పేశారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు దాకా చేసిన పోరాటంతో చాలా మంది చూశారు కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఇంకో మెట్టు రాజేష్ అన్న ఎదిగితే మన లాంటి వాళ్ళకి ఎంతమంది అండగా ఉంటాడు. కాబట్టి మనం ఈ మీటింగ్ కి మీ అందరూ జనసేన టీడీపీ ఖచ్చితంగా అందరూ కలిసి ఈ మీటింగ్ ని విజయవంతం చేయాలని, దగాపడ్డ దళితులారా రండి, ఖచ్చితంగా విజయవంతం మన సత్తా చూపిద్దామని మీ అందరిని కోరుకుంటూ జై భీమ్, జై మహాసేన, జై జై రాజేష్.
దగాపడ్డ దళితులారా నా కదలరా, దగాపడ్డ దళితులారా, జగన్ చేతిలో దగాపడ్డ దళితులారా.
జగన్ చేతిలో.